Welcome to JKJ news. Shayampet గ్రామాలలో మహిళల్లో సాధికారతను పెంపొందించడం కొరకై మహిళల్లో జీవనోపాధులను మెరుగుపరచడం కొరకై ప్రజ్వల్ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి BCI H&M project అమలులో భాగంగా మహిళా సాధికారతను పెంపొందించడం కొరకై కొత్తగట్టు సింగారం గ్రామంలో జాతీయ అకాడమీ కన్స్ట్రక్షన్స్ వారి ఆర్థిక సహకారంతో గ్రామంలో 30 మంది మహిళలకు 90 రోజుల పాటు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజ్వల క్షేత్ర సిబ్బంది పోరండ్ల భానుమతి అన్నారు. 90 రోజుల శిక్షణ అనంతరం అయితే చివరి రోజైన గురువారం రోజున మహిళలకు జాతీయ అకాడమీ కన్స్ట్రక్షన్స్ వారి సహకారంతో కుట్టు మిషన్ ఉచితంగా అందించడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ ఈ కుట్టు మిషన్ నేర్చుకోవడమే కాదు ప్రతి ఒక్కరూ కూడా కుటుంబంలో ఆర్థికంగా చేదోడు వాదోడుగా నిలవాలని అన్నారు. ఎంఐఎస్ కోఆర్డినేటర్ అక్కల్ రమేష్ మాట్లాడుతూ గ్రామంలో వ్యవసాయ రైతు కుటుంబాల్లో జీవనోపాధులను పెంపొందించడం కొరకై కేతి అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సహకారంతో ప్రజ్వల్ రైతు సంఘం నిర్వహణలో గ్రామంలో 12 మంది రైతులకు అతి తక్కువ ఖర్చుతో షేర్ నెట్ సేలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ వ్యవసాయ కుటుంబాలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే కాకుండా ఈ షేర్ నెట్స్ కింద కూరగాయల సాగుతో పాటు ఇంటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి కిచెన్ గార్డెన్లను ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా లబ్ధి చేకూరుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో సహకారం అందించిన CEO P Rammurthy, project అధికారులు Anumula Srinivas, Innareddy, MIS Akkala Ramesh, PU manager G Manasa సహకారంతో గ్రామంలో అమలు చేస్తున్నట్లు వారు వివరించారు. ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమానికి సహకరించినటువంటి సబితా కోఆర్డినేటర్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ వివరించారు.
ఈరోజు మన నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నుండి భవన నిర్మాణ కార్మిక సహకారంతో మనము ఇక్కడ ఉచిత కుట్టు శిక్షణ అనేది స్టార్ట్ చేసాము. దీనిలో ఎవరికైతే లేబర్ కార్డు ఉంటుందో వాళ్ళ డిపెండెన్స్ అంటే భార్య కానీ, కూతురు కానీ, చెల్లె కానీ పనిచేస్తుంది. అంటే కార్డు అది మీరు 76 రోజులు నేర్చుకున్న దాన్ని ఓన్లీ వర్కింగ్ డేసే 76 రోజులు. 76 రోజులు నేర్చుకున్న వాళ్ళకి అందులో 80% అటెండెన్స్ రావాలి. అంటే మినిమము మనకు 66 రోజులు అటెండెన్స్ వస్తే మాత్రమే ఫ్రీ మిషన్ కుట్టు, ఫ్రీ మిషన్ అండ్ సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. మీరు అంతేకాకుండా ఇలా కన్జ్యూమబుల్స్ అంటే మీరు నేర్చుకునేటప్పుడు కావాల్సిన కన్జ్యూమబుల్స్ అంటే దారాలే కానీ, సూదులే కానీ, క్లాతే కానీ, బక్రము ఇవన్నీ ఫ్రీగా ఇచ్చినాము. ఈ 76 రోజులలో మీరు ఏమేమి వర్క్ నేర్చుకున్నారు అది మీకు తెలియాలి. First of all theory class తోటే ఏదే కానీ ఉంటుంది.
మళ్ళీ మీకు ఈ దీంతో ఒక సర్టిఫికేట్ తోటి మీకు లోన్స్ ఉంటాయి. ఏంటి? Corporation loans. మీకు ఎప్పుడైతే ఈ కార్పొరేషన్ లోన్స్ ఒక 5 లక్షల వరకు మీకు ఇవ్వబడుతుంది. అందులో సబ్సిడీ ఉంటుంది. బీసీ వాళ్ళకైతే 60,000 కట్టుడు ఉంటుంది, 1,00,000 రూపాయలకి 40,000 మాఫీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 80,000 మాఫీ ఉంటుంది, 20,000 కట్టడమే ఉంటుంది. ఇది కార్పొరేషన్ లోన్స్ పడ్డప్పుడు ఈ సర్టిఫికేట్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా మీకు ఏదన్నా లంగాలే శారీ పెట్టి కోటేసే కానీ ఇంకేదే కానీ మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. అంటే పని కల్పించడం, మీరు సొంతంగా ఈ బ్లౌజ్లే కుట్టుకోవడమే కాకుండా శారీ పెట్టికోట్సే కానీ, లేకపోతే ఇప్పుడు చింతలపల్లి ఉంది, అక్కడ టెక్స్టైల్ పార్క్ పడుతుంది. మన న్యాక్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళనే అందరు జాబ్కి తీసుకుంటారు. వాళ్ళనే బస్సు వస్తుంది, వాళ్ళే తీసుకెళ్తారు, తీసుకుపోతారు, దింపుతారు. మనకు మినిమం 15,000 రూపాయల నుండి శాలరీ ఉంటుంది. అది textile park only NAC certificate నుండి మీ సేవలో అవి జాబ్స్ పడ్డప్పుడు మేము మీకు గ్రూప్ ఉంది కదా, గ్రూప్లో ఇంటిమేషన్ చేస్తాము, అప్పుడు మీరు అప్లై చేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ 2 టెక్స్టైల్ పార్కులు స్టార్ట్ అయినాయి. ధర్మారం లేబర్ కాలనీ, వరంగల్ దగ్గర నుండి చాలామంది వెళ్తున్నారు. అంటే మన దగ్గర అప్పుడు 1000 రూపీస్ తోటి కూడా మేము అప్పుడు ఫ్రీ బ్యాచెస్ పెట్టాము. ఏంటి లేబర్ కార్డు, రేషన్ కార్డు ఏం లేకుండా నెల రోజుల ట్రైనింగ్ ఇచ్చి ఆ సర్టిఫికేట్ కూడా దాంట్లో టెక్స్టైల్ పార్క్లో చేయడానికి యూజ్ అవుతుంది. మంచిగా డిగ్రీ వాళ్ళు చదివిన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ ఇస్తారు. అంటే అందరి మీద కొంచెం చూసుకోవడం, వేరే ఎవరికి ఏ వర్క్ అప్పచెప్పాలి, ఎవరికి ఏం చేయాలి అనేది కూడా అలాంటివి చాలా ఉంటాయి. ఓకేనా? ఈ రోజు మీ 76 రోజులు ముగించుకున్నందుకు చాలా చాలా thanks. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నన్ను.
అందరికీ నమస్కారం. నేను మొదటగా మేము ఫస్ట్ ఇక్కడ మిషన్ సెంటర్ ఓపెన్ చేయడానికంటే ముందు నేను రేగంట సుజాత మేడం నాకు అక్కడ స్టార్ట్ చేసినారు. ఫస్ట్ ఆడ స్టార్ట్ చేసిన తర్వాతకి ఏమన్నారంటే, నేను కూడా చాలాసార్లు సుజాత మేడం కాల్ చేసి మా దగ్గర కూడా ఏమన్నా అవకాశం ఉంటే పెట్టిస్తా అని నేను చాలాసార్లు కూడా ఇక్కడ కొత్తగట్టు సింగారంలోని మహిళలకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా సుజాత మేడం ఏం చెప్పినారంటే, సబిత మేడం గారికి ఫోన్ నా నెంబర్ ఇచ్చిన మేడంకి ఫోన్ చేయమని చెప్పినారు. అందులో భాగంగా నేను మేడంకి కాల్ చేసి, మేడం ఇట్లా మా దగ్గర కొత్తగట్టు సింగారంలో చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు మేడం, చాలాసార్లు అడుగుతున్నారు మేడం, మీరు కొంచెం రావాలి అని మేడంతో రిక్వెస్ట్ చేయడంతో వెంటనే మేడం ఏమన్నారంటే, మేడం మీకు ఫస్ట్ అక్కడ మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి నేర్చుకోవడానికి అని చెప్పినారు. ఆ డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేయమ్మా, నేను వచ్చి మీకు అక్కడ ఓపెన్ చేస్తా అని చెప్పినారు.
మేడం అన్నమాట తప్పకుండా డాక్యుమెంట్స్ అన్ని కలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడికి వచ్చి మేడం అన్నారంట లోపలికి ఉంటుంది, అక్కడ ఓపెన్ చేయడానికి వీలు కాదు భానుమతి, వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పినారు. దానికి కూడా నేను మేడంతో ఏమన్నానంటే, మేడం కొద్ది రోజులు నాకు సాధ్యమైనంత వరకు నేను దింపుతాను అని చెప్పినాను. నాకు సాధ్యమైనన్ని రోజులు దింపాను. కానీ మేడం కూడా నేను దింపకపోయినా అడ్జస్ట్ చేసుకొని ఇంత లోపలికి ఉన్న విలేజ్కైనా ఇంత శ్రమపడి ఇక్కడికి వచ్చి, అంత ఎండాకాలం మీకు స్టార్ట్ అయింది, మంచి ఎండలల్లా ఈ సీజన్ స్టార్ట్ అయింది, అయినా కూడా మేడం ఇక్కడికి వచ్చి మీకు అందరికీ ఇప్పటికీ 3 నెలల శిక్షణ కార్యక్రమం ముగిసింది. దీంతో మీరు అందరూ ఎంతో కొంత నేర్చుకొని, మీరు ఇప్పుడే కాదు ఈ నేర్చుకున్నది ఇక్కడితోటే మీరు క్లోజ్ చేయొద్దు. మీరు ఏంటంటే మీ స్థాయి శక్తిలా మీరు నిలబడాలి. మీ
అందరికీ నమస్కారం. ఈ కొత్తగట్టు సింగారం గ్రామంలో ఈ నేషనల్ మిషన్స్ అనేవి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
గట్టిగా.
మేము ఇక్కడ 26 మందిని ట్రైన్లో జాయిన్ అవ్వడం జరిగింది. 3 నెలల ట్రైనింగ్లో మాకు మేడం చాలా ఐటమ్స్ నేర్పింది. మేము చాలా కుట్టడం పర్ఫెక్ట్గా నేర్చుకున్నాం.
హలో
మాకు మెషిన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
మేడం, ఒక 2 మినిట్స్ చేస్తాను.
అందరం మంచిగా చాలా సంతోషంగా మేడంతో మంచి ఫ్రెండ్షిప్ చేసుకున్నాం. మాకున్న డౌట్స్ అన్నీ మేడంని అడిగి మేము షేర్ చేసుకొని అన్నీ క్లియర్ చేసుకున్నాము. మాకు చాలా బాగా శిక్షణ ఇచ్చిండ్రు. ఇక్కడ మొత్తం ఇక్కడ స్టార్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చిన భానుమతికి, అట్లనే అమలు చేసిన సబితా మేడం గారికి చాలా ధన్యవాదాలు. మా యొక్క అందరికీ మా ఫ్రెండ్స్ ద్వారానైనా ఇప్పుడు వీళ్ళందరి వల్ల పేరు పేరున ఈమెకు భానుమతికును సబితా మేడంకు చాలా thanks చెప్పుకుంటున్నాం. మాకు ఈ శిక్షణ ఇచ్చినందుకు చాలా హృదయపూర్వకంగా మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మెయిన్గా ఇక్కడ విచ్చేసిన సభ్యత మేడం గారికి చాలా ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదములు. మేము నాక్తో కొలాబరేట్ అవ్వడం జరిగింది. ప్రజ్వల్ FPCL company అనేది నాక్తో కొలాబరేట్ అవ్వడం అది మాకు సంతోషకరమైన విషయం. ఎంతో మందికి ఉపాధియం కల్పిస్తుంది. మీ 28 మంది అని చెప్పేసి మ్యామ్ చెప్పారు. 28లో ఇద్దరు కొన్ని వాళ్ళ ఓన్ విషయాల వల్ల డ్రాప్ అవుట్ అవ్వడం జరిగింది. 26 మందికి మిషన్లు రావడం అంటే అది అంత సులువైన పని కాదు. మెయిన్గా మ్యామ్ మీకు ఎంతైతే లైక్ సహాయంతో ఉన్నారో మీరు కూడా అంతే ఫ్రెండ్లీగా మ్యామ్తో ఉండడం కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ అనేది ముందుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్ అనేది మనం కంప్లీట్ చేసుకున్నాం. అందరికీ ధన్యవాదములు. Thank you. అందరికీ నమస్కారం. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మేము ఇక్కడ కేతీ షేడ్ నెట్స్ దగ్గర ఉన్నాము. కుకిడి శివాజీ గారి ఆధ్వర్యంలో ఉన్నాము. మేము ప్రజ్వల్ FPCL company తరపు నుంచి వచ్చాము. మేము కేతీ సంస్థతో కొలాబరేట్ అవ్వడం జరిగింది. కేతీ సంస్థతో 10% సబ్సిడీతో మనం కుకిడి శివాజీ గారికి కేతీ నెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. వారి మాటల్లోనే తెలుసుకుందాం వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఏం చేస్తున్నారు, ఈ లోపల ఏమేమి పండిస్తున్నారు ఏంటి అని చెప్పేసి శివాజీ గారి మాటల్లో వింటే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది. శివాజీ గారు, మీరు మీ అభిప్రాయాన్ని షేర్ చేసుకోగలుగుతారా?
నా పేరు కూకిడి శివాజీ, కొత్తగట్టు సింగారం, మండల్ శాయంపేట, జిల్లా వరంగల్. మేము ఈ ప్రజ్వల్ మారి కేతిరి సంస్థ నుండి 10% తోటి నెట్టును మేము పొందడం జరిగింది, సబ్సిడీగా పొందడం జరిగింది. మేము ఈ నెట్టు లోపల మేము ఏది పాలకూర, మెంతి, పుదీనా, కొత్తిమీర, తర్వాత వంకాయ, టమాటా, చుక్కకూర, తర్వాత ఇది పెసర, ఇవన్నీ పండించి అలసంద, గోరుచిక్కుడు, ప్రతి కూరగాయలు కానీ ఇవి కానీ మేము ఏది ఈ పంటను పండించి మేము ఏది మార్కెట్కి తీసుకుపోయి మేము దీన్ని అమ్మడం జరుగుతుంది.
చుక్కకూర, అలసంద, ఉల్లిగడ్డ, ఉల్లిగొద్దు
కాబట్టి దీనివల్ల మాకు ఎందుకంటే ఇది మేము ఏది మన ఇది ఒకటి ఉంటుంది, ఏది పదార్థాలు కాకుండా ఏది మేము ఎందుకంటే ఆవు మూత్రంతో తయారు చేసినటువంటి అమృత జలంతో మేము స్ప్రే చేయడం జరుగుతుంది.
లేని
తర్వాత సేంద్రియ ఎరువులను వాడుకుంటూ ఈ పద్ధతిలో మేము ఈ అధిక దిగుబడిని తీసుకొని ఆల్రెడీ ఎట్లా అంటే ఈ మేడం తర్వాత మీ మన్సూర్ మేడం ఆధ్వర్యం లోపల వాళ్ళ ద్వారా మేము ఈ నెట్టును పొందడం జరిగింది.
మానస
కాబట్టి మేము ఇంకా అభివృద్ధి ప్రాంతాల్లో మమ్మలను ప్రోత్సహించి ఇంకా ఇలాంటి నెట్లు చాలామంది రైతులకు ఇప్పించి మీరు ప్రోత్సహించి, ఎందుకంటే ఈ రసాయన ఎరువులు వాడనటువంటి పదార్థాలను మనం పండించే విధంగా మీరు ప్రోత్సహిస్తే బాగుంటుందని మీ ప్రజ్వలు సంస్థ వారిని మేము కోరడం జరుగుతుంది. Thank you sir, thank you madam.
Sir, మేము ఆల్రెడీ ఈ కొత్తగట్టు సింగారంలో ఆల్రెడీ మేము కేతి షేర్ నెట్స్ ఎవరికైతే ఫార్మర్స్కి కావాలో వాళ్ళందరి దగ్గర నుంచి డేటా అనేది కలెక్ట్ చేసుకోవడం జరిగింది. చాలామందికి నాకు తెలిసి కొత్తగట్టు సింగారంలో ఒక 15 మంది ఫార్మర్స్ వరకు షేడ్ నెట్స్ అనేవి రావడం జరిగింది. ఇంకా ముందు కూడా మేము ఇస్తాము. మేము ఆల్రెడీ కేతి వాళ్ళతో కొలాబరేట్ అయ్యాము. మీకు ఏవైతే ఏ విధంగా సహాయం కావాలో మేము ఫార్మర్స్కి ఏ విధంగా మేము మా తరపు నుంచి ప్రజ్వల్ తరపు నుంచి ఎంతైతే సహాయం చేయగలుగుతామో మీకు ఆ సహాయం అనేది మేము చేస్తాము. మెయిన్గా మా మోటో వచ్చేసి ప్రజ్వల్ నుంచి రసాయన ఎరువులు కాకుండా సేంద్రియ ఎరువులు వాడాలి, భూమిలో భూసారం పెరగాలి అని చెప్పేసి మెయిన్ మా మోటో వచ్చేసి. ఇక నుంచి భానుమతి గారు హ్యాండిల్ చేయడం జరుగుతుంది.
నమస్కారం. మనం ఈరోజు కొత్తగట్టు సింగారం గ్రామంలోని కూకిడి శివాజీ గారి ఫీల్డ్లో ఉన్నాము. ఈ కేతీ వాళ్ళతో మేము ప్రజ్వల వాళ్ళము కొలాబరేషన్ అయ్యి మేము గత 2 months 3 months back ఏం చేసినామంటే రైతులకే ఫస్ట్ మోటివేట్ చేసినాము. మీకు ఇట్లా కేతీ వాళ్ళతో షేర్ నెట్ వస్తుంది, ఇది ఒక 3 గుంటలకు రావడం జరుగుతుంది సార్. మీరు అదే బయట కొంటే 1 lakh 1,00,000 రూపాయల కాస్ట్ పడుతుంది. మన కొలాబరేషన్ అయ్యి మనం ఏం చేస్తున్నామంటే మన ప్రజ్వల ఫార్మర్స్కి ఏం చేస్తున్నామంటే 10,000కి అంటే 90% సబ్సిడీ తోటి మీకు ఇవ్వడం జరుగుతుందని మేము రైతులకు మోటివేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కొత్తగట్టు సింగారంలో ఒక 9 మంది రైతులు ఈ షేర్ నెట్లకు అమౌంట్ కట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఒక ప్రజెంట్ ఒక 5 మంది రైతులు ఈ షేర్ నెట్లు వేసుకున్నారు. అందులో ఆల్రెడీ ఏమంటారు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ నారు కానీ పెంచుకోవడం జరుగుతుంది. అయితే మేము ఏంటిదంటే లైవ్లీహుడ్లో భాగంగా రైతులకు ఈ 90% సబ్సిడీతో షేర్ నెట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు పత్తి పంటతో పాటు కూరగాయలు పండించుకొని అదనపు ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. దీనికి మేము చాలా వాళ్లకు ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి మేము రైతులను ఈ కేతీ సంస్థ వాళ్ళతో కొలాబరేషన్ అయ్యి ఈ షేర్ నెట్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కూకిడి శివాజీ గారు గత 10 సంవత్సరాల నుంచి మన ప్రజ్వల్లో ఫార్మర్గా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా సేంద్రియ వ్యవసాయం చేస్తారు. సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించి ఎక్కువ ఈ ఉన్న సీజన్లో ఎక్కువ రసాయనాలు పిచికారీ చేసి కూరగాయలు పండించడం వల్ల రైతులకు మనకేమంటుందంటే ఆరోగ్యపరంగా దెబ్బతినడం జరుగుతుంది. అలా కాకుండా శివాజీ గారి కాన్సెప్ట్ ఏంటంటే సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పండించి వాళ్ళు మార్కెట్ చేస్తారు. అంటే నాణ్యమైన కూరగాయలు అంటే వాళ్ళు ఏ విధమైన రసాయన ఎరువులు వాడకుండా కూరగాయలు పండిస్తున్నారు.
Organic fertilisers.
కాబట్టి ఈ రైతు చాలా ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కటి పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, పుదీనా, అలసందలు, గోడి చిక్కుడు, ప్రతి కొత్తిమీర ఇవన్నీ కూరగాయలకు సంబంధించిన వెజిటేబుల్స్ కూరగాయలు, లీవ్ వెజిటేబుల్స్ పండించి వీళ్ళు మార్కెట్లో అమ్మడం వల్ల వీళ్ళకు పత్తి పంటతో పాటు అదనపు ఆదాయం కూడా వస్తుంది. వాళ్ళు ఇలా పండించుకోవడం వల్ల వాళ్ళు ఆర్థికంగా ఎంతో మెరుగుపడడం జరిగింది. కాబట్టి మీరు కూడా ప్రజ్వల తరపు నుంచి ఇంకా ఎవరికైనా రైతులు అవసరం ఉన్న వాళ్ళు షేర్ నెట్లు కావాలంటే మమ్మల్ని సంప్రదించగలరని మా యొక్క మనవి. ధన్యవాదాలు.